Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. ఈరోజు ఒక ముఖ్య విషయం మీ దృష్టి తీసుకురావడానికి మీ ముందు రావడం జరిగింది. ముఖ్యంగా విజయవాడ నగరంలోని బుడమేరు వరదలకు సంబంధించి దాదాపు అన్ని ప్రాంతాలు ముంపుకు గురైనాయి అని చెప్పుకోవాలి. అందులో ప్రధానంగా పాతరాజరాజేశ్వరిపేట 56వ డివిజన్ ప్రాంతం పూర్తిగా ముంపుకు గురైంది. అయితే 10 రోజుల తర్వాత ముంపు తగ్గిన తర్వాత మరి ఆ ప్రాంతాన్ని పరిశుభ్రం చేయటంలో కీలక పాత్ర పోషించారు అక్కడ ఉన్న పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా శానిటరీ సిబ్బంది. మొత్తంగా శానిటరీ ఇన్స్పెక్టర్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమం ద్వారాగా పాతరాజరాజపేట మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకుందని చెప్పుకోవాలి. ఎక్కడా కూడా చెత్త చెదారం లేకుండా, మురుగు లేకుండా తమదైన శైలిలో పరిశుభ్రం చేసి స్వచ్ఛతకి సాక్ష్యంగా నిలిపారు పాతరాజరాజపేట. ఇటువంటి తరుణాన్ని గమనించిన సిపిఐ జిల్లా కార్యదర్శి, అంటే ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి Donepudi Shankar వీరందరినీ కూడా అభినందించాలనుకున్నారు. వెంటనే ఆ ప్రాంతంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మరి కార్మికులందరికీ కూడా 10 కేజీల బియ్యం, అదేవిధంగా చీర, తర్వాత టవలు, అదేవిధంగా దుప్పటి ఇవన్నీ కూడా అందించే పని అయితే చేపట్టారని చెప్పుకోవాలి. అదేవిధంగా మరి దీనికి సంబంధించి మొత్తంగా ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి మాత్రం సన్మానం చేసి అభినందించారు. మామూలు రోజుల్లోనే బాగా పనిచేసే వ్యక్తి కాబట్టి ఒక్కసారిగా అతను అందరూ కలిసి మరి హర్షధ్వానాల మధ్య అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించి విజువల్స్ చూడండి, తర్వాత నాయకులు ఏం మాట్లాడారో మీరు వినండి. Thank.
బుడమేరు ముంపు కాటేసిన నేపథ్యంలో, విజయవాడ నగరం విలపించినటువంటి నేపథ్యంలో రాజరాజేశ్వరిపేట హైదరాబాద్ ట్యాంక్ బండ్ను తలపించేటువంటి విధంగా తయారైంది. విజయవాడ నగరమే భవానీపురం నుంచి, సింగనగర్ నుంచి రాజరాజేశ్వరిపేటల వరకు కూడా చెరువును తలపించేటువంటి పరిస్థితుల్లో ఈ సందర్భంలో మరి ఆపన్న హస్తాన్ని ఆ దేవుడు అందించాడో లేదో నాకు తెలియదు, కానీ పారిశుద్ధ్య కార్మికుల రూపంలో ప్రజల్ని కాపాడటానికి, రక్షించటానికి మలమూత్రాల మధ్యన 15 రోజుల పాటు దుర్గంధమైనటువంటి వాసనని ఆస్వాదిస్తూ వాళ్ళు చేసినటువంటి శ్రమకి, వాళ్ళ యొక్క చెమట స్వేదానికి ఖరీదు కట్టే షరాబు లేడన్నాడు మహాకవి శ్రీశ్రీ. కాబట్టి వాళ్ళు ఎంత చేసినా కూడా ఆ పారిశుద్ధ్య కార్మికులకు వెలకట్టలేనిది వాళ్ళు చేసేటువంటి శ్రమ. ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీగా రాజరాజేశ్వరిపేట 56వ డివిజన్లో పారిశుద్ధ్య కార్మికులకు ఈ చిరు సహాయం, చిరు సహాయమే ఇది. ప్రభుత్వాలు 25,000 రూపాయలు గ్రౌండ్ ఫ్లోర్కి, పైన ఫస్ట్ ఫ్లోర్కి 10,000 రూపాయలు అంటున్నారు, కానీ అవి చాలదు. 50,000 రూపాయలు ఇమ్మని డిమాండ్ చేస్తున్నాము, 25,000 రూపాయలు ఫస్ట్ ఫ్లోర్కి ఇమ్మని డిమాండ్ చేస్తున్నాము. వాహనాలు కంప్లీట్ ధ్వంసమైపోయినాయి. వాళ్ళ వాహనాలు వాళ్ళకి ఫ్రీగా ఐడెంటిఫై చేసి రుణ సదుపాయం కలిగించి వాళ్ళకి సహాయం చేయమని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. 6,000 ఆటోలు విజయవాడ నగరంలో మునిగిపోయింది. ఈ 6,000 ఆటో కార్మికులందరికీ కూడా వారికి 50,000 రూపాయలు కాంపెన్సేషన్ చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేకించి ఒక ఫెస్టివల్ వరద బోనస్ని ఇవ్వమని చెప్పి కూడా ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్కి విజ్ఞప్తి చేస్తున్నాము. వారు చేసినటువంటి శ్రమకి వారికి అన్ని రకాలుగా జీతంతో పాటు బోనస్ని కూడా ఇస్తే వారు చేసిన సేవలకు నిజమైనటువంటి గుర్తింపు శ్రమ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రోజున 35 మంది ఇక్కడ కార్మికులు ఉన్నారు. వారందరికీ కూడా బియ్యం, దుప్పట్లు, టవళ్ళు, అలాగే చీరలు పంపిణీ చేయడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమానికి ఇక్కడ మా ప్రాంత శానిటరీ ఇన్స్పెక్టర్ దళపతి రంగారావు, గండికోట రంగారావు వారు కూడా నిర్విరామంగా శ్రమిస్తారు. దాంట్లో ఏమీ వాళ్ళ మీడియా ముందు మేము పొగట్టం కాదు. వరదల్లో ఆయన చేసిన శ్రమను చూసాము, ఆయన పడ్డ కష్టాన్ని చూసాము. మామూలుగానే శ్రమజీవి కాబట్టి ఆ రంగారావు గారికి కూడా, అలాగే ఉన్న మేస్త్రులు, సచివాలయం సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున మహిళలకి, పురుష కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మేమున్నామంటూ మా వారి వంతు సహకారాన్ని అందించి సేవలు అందించినటువంటి పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు. పారిశుద్ధ్య కార్మికుల్ని ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సర్దార్ భగత్ సింగ్ 117వ జయంతి సందర్భంగా వారు ఇటీవల వచ్చినటువంటి వరదలు అలాగే బుడమేరు ముంపుకి గురైపోయినటువంటి 56వ డివిజన్ రాజరాజేశ్వరిపేట మొత్తం కూడా చెరువుని తలపించింది. ప్రజలందరూ కూడా ఇబ్బందుల్లో పడినటువంటి పరిస్థితిలో ఇవాళ ఈ ప్రాంతంలో సామాన్యమైనటువంటి స్థితికి తీసుకొచ్చే దానికోసం పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని వారి సేవల్ని గుర్తించి, వారు కూడా పేదవారు కాబట్టి, వారు కూడా నీటి మునిగారు కాబట్టి వారికి ఆ సహకారాన్ని అందించేటటువంటి దానికోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ డివిజన్ మాజీ కార్పొరేటర్ కామ్రేడ్ శంకర్ గారు తలంపు చేపట్టినటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్క పారిశుద్ధ్య కార్మికులకి బియ్యము, చీరలు, అలాగే టవల్స్ కూడా పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసే వాళ్ళని గుర్తిస్తుంది, పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తుంది. భవిష్యత్తులో కూడా మరింతగా సేవలు అందించాలనేటటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ సందర్భంగా 56వ డివిజన్లో పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులందరికీ, వారికి ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి గండికోట రంగారావు ఇన్స్పెక్టర్ వారిని కూడా ఈ సందర్భంగా సిపిఐ విజయవాడ నగర సమితి తరఫున అభినందిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.